ప్రొఫెషనల్ లాస్ వాళ్ళు కోరు కోలుకుంటారు. ఈ పర్సనల్ లాస్ నేను ఎప్పటికి కోలుకోవాలి? ఎంత తీసుకోవాలి? నేను ఎంత హీల్ అవ్వాలి? నేను స్పిరిచువల్ మంత్రాస్ చదువుకుంటున్నాను కూర్చొని, నేను హోమాలు చేసుకుంటున్నాను. ఇప్పుడు నా నా మెళ్ళో నేను రోజు వేసుకుంటున్న రుద్రాక్షమాల మహామృత్యుంజయ మంత్రం నూట ఎనిమిది సార్లు నేను జపించి వేసుకుంటున్నా. ఎందుకంటే నాకు నువ్వు చంపేస్తా అని బెదిరింపులు. ఎన్ని ప్యానిక్ అటాక్లు అవ్వాలి నాకు? ఈ ఎక్స్ప్లాయిటేషన్ ఏంటి సొసైటీలో? అసలు ఇలాంటి ఇలాంటి వ్యక్తులను ఆపేవాళ్ళు లేరా? నేను లీగల్ సిస్టమ్ని నమ్ముతున్నా హండ్రెడ్ పర్సెంట్. నేను వెళ్ళి అప్రోచ్ అయ్యా, నాకేం న్యాయం జరుగుతుందో ఈరోజు నాకు తెలిసిద్ది. ఒక లా స్టూడెంట్గా నాకు ఎంత న్యాయం జరగబోతుందో నాకు తెలిసిద్ది. డిఫమేషన్ అని ఒక నోటీస్ పంపించాడు ఇతను నాకు, నేను మీడియాకు వచ్చి చెప్పుకుంటున్నానని. అంటే విక్టిమ్ వచ్చి వాయిస్ చేయటం డిఫమేషన్ అవుతుందా? ఎక్కడుంది ఫేమ్ నాకు చూపించండి. నాకు తెలిసి ఇతని లైఫ్లో రియల్ వ్యూస్ వచ్చినాయి దీనికే, నేను మాట్లాడేదానికి ఇతని గురించి. ఏంటి డిఫమేషన్ ఇక్కడ అంటే, నేను నా ఇంట్లో ఒకవేళ ఒక రోజు దొంగతనం జరిగితే ఆ రోజు నేను మిస్ అయ్యి రెండో రోజు సీసీటీవీ పెట్టి అదే దొంగను పట్టుకుంటే ఆ దొంగ వెళ్ళి నా మీద డిఫమేషన్ కేసు పెడతాడా? నాకేం కోర్టు ఆర్డర్ ఇవ్వలా, లాయరే ఇచ్చాడు ఆర్డర్. నేను ఒక విక్టిమ్ని, నన్ను చంపేస్తా అంటే నేను బయటకు వచ్చి మాట్లాడుతుంటే డిఫమేషన్ ఇస్తారా? ఏంటి డిఫమేషన్ ఇచ్చిన లాయర్కైనా అర్థం పర్థం ఉందా? ఇతను వెనక నించుంటున్నారే పెద్ద మనుషులు, మీకు ఆడపిల్లలు ఉంటే ఇచ్చి పెళ్లి చేయండి. మీకు అలాంటి అల్లుడు రావాలని నేను కోరుకుంటున్నా. ఈ రోజు నుంచి నేను దేవుణ్ణి ప్రార్థిస్తా, మీకు అలాంటి అల్లుడే రావాలి. అప్పుడు మీకు మా మా నాన్న కడుపు కోత ఏంటి, మా అమ్మ కడుపు కోత ఏంటి, నా బిడ్డ ఎంత సఫర్ అవుతున్నాడో మీకు తెలిసిద్ది. నా అక్క పిల్లలు చచ్చిపోవాలన్నాడు అతను. నీ అక్కని చంపుతా, నీ అక్క పిల్లల్ని చంపుతా అన్నాడు. నా అక్క పిల్లల వయసు ఎంత? పిల్లల్ని చంపటం ఏంటి అసలు? అలాంటి సైకోపాత్ని మీరు పెట్టుకోండి ఇళ్ళల్లో పెట్టుకొని మీరు పెళ్లి చేయండి. మీ కూతుళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు అతను చాలా మంచోడు, గౌతమి ఎందుకు వదిలేస్తుంది అని సర్టిఫికేషన్ ఇచ్చే బదులు ఆ మంచితనం నేను ఇప్పుడు డైవర్స్, మా నాకు డైవర్స్ ఇస్తాడు కదా అతను, ఇచ్చిన తర్వాత మీరు వెళ్ళి మీ అమ్మాయికి పెళ్లి చేసి సొసైటీకి చూపించండి. ఒక ఉమెనైజర్ని మీరు ఇంట్లో పెట్టుకొని మీ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసి, ఆ అమ్మాయి రోజు రాత్రులు ఇతను ఫోన్లు ఎత్తగా, నాకు యాక్సిడెంట్ అయి ఫోన్ చేసినా ఇతను ఫోన్ ఎత్తలా నాకు. ఎందుకుంటాడు ఒక హస్బెండ్? నేను ఇంత పెద్ద మీడియా ముఖంగా నిజంగా ఈ ఉమెనైజర్ మగాళ్ళనే, ఉమెన్ అసలు ఆ మగాళ్ళ పిచ్చున్న అమ్మాయిల్ని కూడా అడుగుతున్నాను. హస్బెండ్తో వైఫ్కి, వైఫ్తో హస్బెండ్కి అవసరం ఏంటి? సరే ప్రేమ ఎఫెక్షన్ అన్నీ పక్కన పెడదాం, ఇది ట్వంటీ పర్సెంట్ కపుల్స్కే ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ కపుల్స్కి అవసరం ఉంటుంది కదా, అవసరం ఏంటి? ఒక యాక్సిడెంట్ అయినప్పుడు మగాడు ఫోన్ ఎత్తకపోతే, లైఫ్లో ఉన్న మగాడు కడుపుతో ఉన్నప్పుడు హాస్పిటల్కి తోడు రాకపోతే, నేను ఎప్పుడైనా ఒంటరిగా పడుకోవటానికి నాకు ఎంత భయమో అతనికి తెలుసు. ఈ రోజు నాకు డార్క్నెస్ నచ్చుతుంది. ఈ రోజు నేను కంప్లీట్ లైట్లు ఆఫ్ చేసుకొని కూర్చుంటున్నా. నాలో ఉన్న చైల్డ్ని చంపేశాడు అతను.
నేను ఒకానొకప్పుడు డార్క్గా ఉంటే భయపడేదాన్ని. ఇంకా నాలో అప్పుడు చైల్డ్ బతుకుంది. ఎందుకు నాలో ఉన్నవన్నీ చంపేయటమే కంకణంగా కట్టుకున్నాడు ఇతను? ఎవరిస్తున్నారు ఇలాంటి వాళ్ళకి వింగ్ వింగ్స్? ఎవరో చెన్నైలో ఐఆర్ఎస్ ఆఫీసర్ అంట, ఈడీలంట, వీళ్ళందరితో మాట్లాడుతున్నాడు ఇతను. ఈ రోజున అతను చెప్పుకుంటున్నాడంట, మా అమ్మ ఏడుస్తుంది. మీ అమ్మే కాదు, మే నేను కూడా ఆడదాన్నే, దయచేసి తెలుసుకో. నాకు కూడా ఒక తండ్రి ఉన్నాడు. నువ్వెంత బాధపడుతున్నావో నేను ఏడుస్తుంటే నా తండ్రి అంతే బాధపడతాడు. నువ్వెంత బాధపడుతున్నావో నా బిడ్డున్నాడు.